చంద్రబాబు నాయుడు గారు బురద జల్లేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది రాజశేఖర రెడ్డి గారు కలగన్న ప్రాజెక్ట్. అసలు చంద్రబాబు నాయుడు గారు ఉపన్యాసం వింటే, ఆయన ప్రెస్ మీట్ చూస్తే పోలవరం కోసం ఆయన పుట్టినట్టు ఉంటుంది. పోలవరాన్ని ప్రారంభించిందే ఆయన, పోలవరం కోసం కళ్ళగన్నాడు ఆయన అనిపిస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పోలవరాన్ని గురించి మాత్రం ఒక్క రోజును కూడా, ఇది రాజశేఖర రెడ్డి గారు రాకముందు సుమారుగా 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ఒక్క రోజు కూడా పోలవరం గురించి ఆలోచించాల. పోలవరం ఆలోచించాలి, పోలవరం జీవనాడి అని ఆలోచించారా స్వామి చంద్రబాబు నాయుడు గారు? ఆయన ఆలోచించారు. ఇప్పుడు అంటాడు జీవనాడి ఇది ప్రజలకు చాలా, ఆంధ్ర ప్రజలకు కావాల్సింది అంటాడు. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సరి చేసుకుని ముందుకు వెళ్లే దశలో ఇవాళ అది తానే ప్రారంభించాను, తానే చేశాను, తానే దానికోసం కళ్ళగన్నాను అనేటువంటి వాక్యాలు ఎలా చెప్తాడో నాకు అర్థం కాదు. ఆయనకి ఏమి పెద్ద షై ఫీల్ కాదు. ఎవరో చేసిన పని ఆయన చెప్పుకునే కార్యక్రమంలో అసలు ఏమి షై ఫీల్ అయ్యే ప్రశ్నే లేదు మహానుభావుడికి. ఏంటో మరి ఆ భగవంతుడు ఏమి ఇచ్చాడు ఆయనకి నాకు అర్థం కాదు. రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించింది, జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకుపోయింది. ఈ 12,000 కోట్ల రూపాయలు చిల్లర కోట్లు రావడానికి ప్రధానమైన సూత్రధారుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇవన్నీ నేనే చేశాను అని చెప్పుకోవడానికి ఏమాత్రం షై ఫీల్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి మాత్రం చాలా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి భావన నాకు కలుగుతూ ఉంది. నేర్చుకోవడం అంటే మంచోళ్ళు కాదు, వేరే వాళ్ళు నేర్చుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇది నిజంగా చాలా బాధాకరమైనటువంటి అంశం అని కూడా నేను మనవి చేస్తున్నా. ఇవాళ కూడా చెప్తున్నా, నేను ఇందాక కూడా చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, నేను వింటున్నా, వినే వచ్చా, అందుకని కొద్దిగా లేట్ అయింది. ఆ రెండు పక్కలు పూడ్చడానికి కాంట్రాక్ట్ లేకుండా చేశారు, సైట్లో కాంట్రాక్ట్ లేకుండా చేశాడు. ఈ పాపం జగన్మోహన్ రెడ్డిది, దుష్టుడు, దుర్మార్గుడు, నోటికొచ్చిన పదాలని వాడతాడు ఆయన గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాత్రం. ఆ రెండు బొక్కలు పూడ్చడం ఏంటి స్వామి, నాకు అర్థం కాలేదు. ఆ రెండు బొక్కలు పూడిస్తే నది పొంగి 54 గ్రామాలు మునిగిపోతాయని కదా చెప్పేది, నేను చెప్పింది కాదు, నేను మనవి చేస్తున్నా మీకు. పీపీఏ తన మీటింగ్లో నోట్లో రాసింది, ఈ రెండు బొక్కలు పూడమాకండి, పూడితే పైన జనం తిరగబడుతున్నారు, వాళ్ళ గ్రామాలు మునిగిపోతాయి. ఎందుకని ఈ రెండు బొక్కలు పూడవలేదు అంటే, ఆ గ్యాప్లు పూడవలేదు అంటే స్పిల్వే కంప్లీట్ కాలేదు స్వామి, స్పిల్ ఛానల్ కంప్లీట్ కాలేదు, పైలట్ ఛానల్ కంప్లీట్ కాలేదు, నీరట్టు ప్రవహించే పరిస్థితి లేదు. ఇది క్లోజ్ చేస్తే నీరు ప్రవహించాలి. ఎస్, నేను మనవి చేస్తున్నా. అనిల్ గారు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు అప్పర్ కాఫర్ డ్యామ్ మొత్తాన్ని బాగు చేసాం, బాగు చేసి ప్రారంభించారు.
ఎప్పుడు దాన్ని ప్రారంభించాం? స్పిల్వే కంప్లీట్ అయిపోయిన తర్వాత, స్పిల్ ఛానల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, స్పిల్వేకి కావలసిన గేట్లన్నీ పెట్టిన తర్వాత ఎంత నీరు వచ్చినా, వరద వచ్చినా, 50 లక్షల క్యూసిక్కులు నీరు వచ్చినా అలా ప్రవహించే విధంగా చేసిన తర్వాత కాఫర్ డ్యామ్ క్లోజ్ చేశాం. లోయర్ కాఫర్ డ్యామ్ నేను మంత్రిగా అయిన తర్వాత క్లోజ్ చేశాం. We are creating a dry place there. కానీ అఫ్ కోర్స్ ఇప్పుడు డ్రై ప్లేస్ ఏదనుకోండి, ఎందుకంటే వాటర్ బాగా సీపేజ్ అవుతా ఉంది. ఎందుకు అవుతా ఉందంటే కాఫర్ డ్యామ్ టైం అయిపోయింది, 3 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండదు. జెడ్ రౌటింగ్ గోడలన్నీ కూడా వీక్ అయ్యాయి. దాని గురించి కూడా ఈ ఎక్స్పర్ట్ ప్యానల్ కమిటీలు చెప్పారు. 2018లో వచ్చినటువంటి వరదే, 2018 అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన వరదే, ఆ రోజునే డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నది, ప్రారంభమైంది డయాఫ్రమ్ వాల్ దెబ్బతింటాం. ఆ రోజునే జెడ్ రౌటింగ్ ప్యానల్స్ ఉన్నాయి కింద గోడలు, ఆ రోజునే దెబ్బతిన్నాయి. ఆ దెబ్బతిన్నటువంటి గోడల్ని రిపేర్ చేయకోకుండా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇంకా ముందుకు వెళ్ళాడు. అక్కడే ఇవాళ లీకేజ్ పెరిగిందని వాళ్ళు చెప్పారు, నేను చెప్పింది కాదు. అదే నేను చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాను, లేకపోతే మరొక మంత్రి గారు చెప్తాను, నమ్మవలసిన అవసరం లేదు అనుకోండి కాసేపు. వాళ్ళు చెప్పారు ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్స్. ఇంత దుర్మార్గంగా పోలవరాన్ని ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టాలి, మీరు చేసిన తప్పులన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. చాలా దురదృష్టం. మరొక్కసారి చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు 13, 14 రేట్లతో ఇది పూర్తి చేస్తానని చెప్పటం అనేది అది 20,398 కోట్లతోనే ఈ ప్రాజెక్టుని మొత్తం పూర్తి చేస్తానని అంగీకరించడం అనేది చరిత్రాత్మకమైనటువంటి తప్పిదం, నెంబర్ 1. నెంబర్ 2, కాఫర్ డ్యాములు కంప్లీట్ కాకోకుండా, స్పిల్వే కంప్లీట్ కాకోకుండా, స్పిల్ ఛానల్ కంప్లీట్ కాకోకుండా డయాఫ్రమ్ వాల్ వెయ్యటం అతి పెద్ద చరిత్రాత్మకమైన తప్పిదం. ప్రోటోకాల్ని పాటించకోకుండా మీరు చేసినటువంటి తెలివి తక్కువ, అసమర్థత, అవగాహన లేనటువంటి పనుల వల్ల కేవలం కమిషన్ల కోసమే కక్కుర్తి పడేటటువంటి కార్యక్రమం చేయడం వలన ఇలాంటి పరిస్థితి దాపురించింది. ఇవాళ పూర్తి చేయొచ్చు, సరే అంత అయిపోయింది, క్లియరెన్స్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కృషి కట్టుకోండి మేడం, నాకు అభ్యంతరం లేదు. వితిన్ 1 ఇయర్లో పూర్తి చేయండి, 2 ఇయర్స్లో పూర్తి చేయండి, 3 ఇయర్స్లో పూర్తి చేయండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్దాలనేటువంటి ఒక విష ప్రయత్నాన్ని దయచేసి మీరు చేస్తే ప్రజలు క్షమించరు. ఇదేదో మీ సొంత ప్రాజెక్ట్ లాగా, మీరే కష్టపడి ప్రారంభించిన ప్రాజెక్ట్ లాగా రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి ప్రాజెక్ట్ని మీరు ఇవాళ కార్యక్రమం చేస్తున్నారు. ఈ 12,000 చిల్లర కోట్లకు కూడా 12,157 కోట్లు ఇవాళ విడుదలైన వాటికి కూడా ఒక తీవ్రమైనటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు 2 సంవత్సరాల నుంచి చేస్తుంటే ఇవాళకు పూర్తయిందనే విషయాన్ని మీరు గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా.